నేను క్లియర్గా ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి కూడా నా స్టాన్స్ ఒకటే ఉంది. ప్రభుత్వం నుంచి అయితే మా కేంద్ర ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందో దానికి కట్టుబడి ఉంటాము. పార్టీ నుంచి అయితే మా కేంద్ర నాయకత్వం హైకమాండ్ ఏ నిర్ణయాన్ని కట్ చెప్తారో దానికి కట్టుబడి ఉన్నానని స్పష్టంగా నేను అసెంబ్లీలోనే ఈ మాట చెప్పాను.
A resolution was passed in the working committee meeting, copies of which would be distributed to all of you. I am going to read out the operative portion of this resolution now. And it says, it is resolved to request the central government to take steps in accordance with the Constitution of India to form a separate state of Telangana.
ఇప్పుడు ఉన్న సమస్యల కంటే విభజిస్తే సమస్యలు ఎక్కువ వచ్చే పరిస్థితులు ఉన్నాయి. ఇది మన రాజధాని, ఇక్కడ వస్తే మనకు మంచి భవిష్యత్తు ఉంటుంది. మనం వ్యాపారం కోసం కానీ, ఉద్యోగం కోసం కానీ, వకీళ్లు కానీ, డాక్టర్లు కానీ ఈ రాజధానికి రావటం జరిగింది. ఇది మన స్థలము, మన రాజధాని అని ఇడికి వచ్చారు ఆ రోజు. ఇన్ని సంవత్సరాల తర్వాత ఇది వేరే రాష్ట్రం అంటే వారి మనోభావాలు ఏ విధంగా ఉంటాయి, వారిని ఏ విధంగా చేయాలి, వారు ఎక్కడికి చెందుతారు, ఈ ప్రశ్నలకన్నీ కూడా సమాధానం ఇచ్చిన తర్వాతనే విభజన గురించి ఆలోచన చెయ్యాలి.
ఈ హైదరాబాద్ లో ఆంధ్రాకెళ్ళి బతుకొచ్చి కూకట్పల్లి కాడ ఆంధ్రోళ్ళు ఉన్నారు. ఒక్కరన్నా మన గులాబీ జెండా పడతాడా? పడతాడా అమ్మా? ఒక్కరు మన కోటేస్తాడా? ఆడికెళ్ళి బతుకొచ్చి మన నీళ్ళు దాక్కుంటా, మన గాలి తినుకుంటా, ఈ గడ్డ మీద బతుకుంటా మనకు వ్యతిరేకం ఉంటాడు. మరి మన ఆంధ్ర పార్టీలకు మనం ఎందుకు వేయాలి ఓట్లు?
ఇప్పటిదాకా నిన్నటిదాకా జరిగినటువంటి మంచి చెడ్డలన్నీ మర్చిపోయి ఉభయ ప్రాంతాల తెలుగు ప్రజలు అభివృద్ధి చెందే విధంగా ఉభయ రాష్ట్రాలు కూడా తమ కార్యాచరణ రూపొందించుకోవాలి. తెలుగు ప్రజలు ఎవరికి తీసిపోరనే పద్ధతిలో రెండు రాష్ట్రాల్లో ఉన్నా కూడా మొత్తం బ్రహ్మాండంగా భారత జాతి ముందు తెలుగు ప్రజల గౌరవం పెరిగేలాగా పరస్పర సహకారంతో ఒకరి అభివృద్ధి ఒకరు ఎరువులాగా దోహదపడుతూ విరమాన రాగాలతో ముందుకు పోవాలి. హైదరాబాద్లో ఉన్నటువంటి ఆంధ్ర వారికి ఎన్నడూ కూడా మాకు మా వాళ్ళు మరి మా వాళ్ళు కాదని అభిప్రాయం మేము ఎన్నడూ అనుకోలేదు. మాకు ఎవరిని ఏదో బాధ పెట్టాలని దుష్టతలంపు లేదు. వారందరూ సుఖంగా సంతోషంగా అద్భుతంగా హైదరాబాద్లో జీవించవచ్చని చెప్పి తెలంగాణ ప్రజల పక్షాన వారికి నేను హామీ ఇస్తా ఉన్నా.
డెఫినెట్గా తెలంగాణలో పనిచేసే ఆంధ్ర ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఆంధ్ర ప్రభుత్వానికి పోవాల్సిందే. ఇక్కడ ఆప్షన్లు గీప్షన్లు ఏమి ఉండవు.
మేము Polavaram project as it is కడతామంటే దాన్ని వ్యతిరేకిస్తాం.
డిజైన్ మార్చాలని డిమాండ్ చేస్తాం. తెలంగాణ ప్రాజెక్టులు పూర్తి అయినాక మా నెట్టెంపాడు, మా ఎస్ఎల్బీసీ, మా కల్వకుర్తి, మా భీమా, మా జూరాలటు పాకాల, మా పాలమూరు ఎత్తిపోతల పథకం ఇవి నిండిన తర్వాతనే నీళ్లు మిగిలితే దానికి ఇష్టమైన నీళ్లు కానీ లేకపోతే నీళ్లు తీసుకుపోనియ్యం. రేపు ఆంధ్ర ఉద్యోగస్తులను ఆంధ్ర గవర్నమెంట్కి మేము హ్యాండ్ ఓవర్ చేస్తాం.